వర్ధన్నపేట mla nagaraju క్లారిటీ ఇచ్చారు. బడులు కడితే విద్యావంతులు, గుడులు కడితే బిచ్చగాళ్ళు అవుతారని అంబేద్కర్ చెప్పిన మాటలే తాను చెప్పానన్నారు. దీన్ని మతతత్వ పార్టీ నేతలు ట్రోలింగ్ చేస్తారని మండిపడ్డారు. తాను హిందువునే అని సందర్భం బట్టి మాట్లాడానని తెలిపారు. అంతేకాని హిందువులను గుడులను అవమానపరిచినట్టు మాట్లాడలేదన్నారు. తన మాటలు కొందరు కావాలనే రాజకీయం చేస్తారని మండిపడ్డారు.
మనమందరం కూర్చుందాం, కలెక్టర్ని పిలిచి మాట్లాడదాం. నిన్న జరిగిన విషయంలో కస్తూరిబా స్కూల్ పోయిన సందర్భంలో నేను అక్కడ ఒక కొటేషన్ చెప్పాను పిల్లలకు. ఆ పిల్లలను ఆ ఏదైతే విజ్ఞానాన్ని నమ్మండి అని చెప్తూ, విజ్ఞానమే మనకు ఏదున్నా కూడా చదువు అనేది ఇంపార్టెంట్, చదువు లేకుంటే వింత పశువులం అవుతాం. సో చదవాలి, మీరు చదువుని నమ్ముకోండి, ఐఏఎస్ ఐపీఎస్లు కాండి, డాక్టర్లు కాండి అని చెప్తూ ఒక కొటేషన్ చెప్పిన, డాక్టర్ బి అంబేద్కర్ గారు చెప్పిన కొటేషన్, బడులు కడితే భిక్షగాలు తయారవుతారు, గుళ్ళు సారీ గుడి కడితే భిక్షగాలు తయారవుతారు, బడి కడితే విద్యావేత్తలు తయారవుతారని చెప్పాను. సో దాన్ని ఇప్పుడు ఈరోజు ఒక మతతత్వ పార్టీ ఉంది కదా, వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు, వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నారు. నేను కూడా హిందువుని, అట్లా అంటే అది కాదు, అక్కడ సందర్భం బట్టి మాట్లాడినాను తప్ప ఏదో హిందువులను అవమానపరిచినట్టు గుళ్ళను అవమానపరిచినట్టు మాట్లాడలేదు. కాబట్టి వాళ్ళు వారి విజ్ఞతకు వదిలిపెడుతున్నారు.